ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానంద లహరిలోని అరవై నాలుగో శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వరుని తన మనసు అని మణిపాదుకలు ధరించి విహరింపుమని వేడుకుంటూ ఉన్నారు. ముందుగా శ్లోకం అయితే విందాము. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం నమస్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, వక్షస్థాడనం అంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం నమస్సురః నమస్సురశిరః కోటీర సంఘర్షణం కర్మ ఇదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదా అంగీకురు. టీకా అయితే విన్నాం. గౌరీపతే ఓ పార్వతీపతి, శంభో మంగళకరుడ, అంతకస్య యముని యొక్క వక్షస్థాడనం రొమ్మును తన్నడం, కఠినాపస్మార సంవర్ధనం కఠిన భేదింప శక్యం కాని అపస్మార అపస్మార రాక్షసుడి సంవర్ధనం నిగ్రహించడం, భృగుత్ పర్యటనం భూభృత్ వెండికొండపై కైలాసంలో పర్యటనం సంచారము, సమత్ నమత్ సురశిరహ కోటీర సంఘర్షణం, నమత్ నమస్కరిస్తున్న సుర దేవతల యొక్క శిరహ శిరస్సునందలి కోటీర కిరీటముల యందు సంఘర్షణ వరసి కొనడం, ఇదం ఈ పైన చెప్పిన నాలుగును ముద్రులస్య మా మార్ధవాయుక్తమైన తావక పదద్వంద్వస్య తావక నీ యొక్క పదద్వంద్వస్య పాదద్వంద్వము యొక్క కర్మ వ్యాపారము మచ్చేతు మణిపాదుకా విహరణం మత్ ప్లస్ చేత నా మనసుని మణిపాదుక మణిమణిమైన పాదుకలతో విహరణం సంచారమును సదా ఎల్లప్పుడూ అంగీకురు అంగీకరించు. తర్వాత తాత్పర్యం అయితే విందాం. పార్వతీపతి ఈశ్వర, మార్కండేయుడి రక్షించేటప్పుడు యముడి రొమ్మును తన్నడం, కఠినుడైన అపస్మారాక్షసుని కాలితో మర్దించడం, కైలాసపర సంచారము, నమస్కరించే దేవతల శిరస్సునందలి కిరీటాలతో ఒరిపిడి మొదలైనవన్నీ నీ మెత్తని పాదాల జంట చేసే పనులు. అందువల్ల నీ పాదాలకు బాధ కలుగుతుంది. ప్రభు శివ, నా చిత్తము అనే రత్నమయ పాదుకలతో విహరించడానికి సర్వదా అంగీకరించు. ఇక్కడ వివరణ ఏంటంటే, శంకర్లు ఈశ్వరుడికి ఇలా విన్నవించారు. ఓ గౌరీనాథ ఈశ్వర, ఆ యముడు ఉక్కు పిండం లాంటి వాడు. అతడి రొమ్మును నీవు తన్నావు. యముడి కంటే కఠినుడు అపస్మారుడు. వాడిని నీవు కాళ్లతో త్రొక్కి చంపవలసి వచ్చింది. అదీగాక నీవు సంచరించే ప్రదేశాలు సైతము పర్వతాలు, అవి రాళ్ళగుట్టలతో ఉంటాయి. నీవు కైలాస పర్వతంపై తిరగాలి. దీనికి సాయం దేవతలు, దేవతా నాయకులు తమ కిరీటాలతో కూడిన తలలను నీ పాదాల వద్ద వంచి నీకు నమస్కరిస్తూ ఉంటారు. ఆ కర్కశ వజ్ర కిరీటాల తాకిడి నీ పాదాలకు అధికంగా ఉంటుంది. నీ పాదాలు చూస్తే పరమ సుకుమారమైనవి. అటువంటి పాదాలతో నీవు బండలలో రాళ్లలో నడవాలి. ఆ నీ పాదాల వ్యవహారం అంతా బండగుండలతో కొండలతో కర్కశమైన అలంకారాలతోను. కాబట్టి ఒక్క మాట చెప్తాను విను, నీకు ఇటువంటి సమయాల్లో మంచి పాదరక్షలు కావాలి. నా హృదయం చాలా గట్టిది. నా హృదయాన్ని నీకు మణిపాదుకలుగా చేసి సమర్పిస్తాను. నీవు సర్వకాలాల యందు నా చిత్తము అనే మణిపాదుకలు ధరించి నడు. అప్పుడు నీ పాదాలకు నొప్పి తగలదు ప్రభు. శివపాద పద్మాలు మృత్యుభీతిని, అపస్మార స్థితిని, మతి స్థిమితం లేకుండా ఉండడాన్ని అనమాట అర్థం. రాజశ్రయమును మణుల వంటి వాటి యందు నిస్పృహత్వాన్ని కలిగిస్తాయని నిస్పృహత్వాన్ని ఆ కలిగిస్తాయని అటువంటి పాదాలు ఎల్లప్పుడూ తన హృదయంలోనే ఉండాలని శంకర్లు ఈ శ్లోకంలో కోరుకున్నారు. తన హృదయంలో ఈశ్వరుని తన పాదాలు ఉంచమని శంకర్లు ఈ విధంగా కోరుకున్నారు. శ్రీ సూక్తంలో కూడా ఇదే విధంగా ఉంది. విశ్వప్రియ విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్వ. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, లోకానికి ప్రియమైన దాన విష్ణువు మనసునకు అనుకూలురాలైన దాన లక్ష్మీమాత, నీ పాద పద్మాలు నాపై మోపి నన్ను అనుగ్రహించు. భగవంతుని పాదస్పర్శ మనకు సకల శుభాలను ప్రసాదిస్తుంది. అందుకే శంకరు తన మనసు అనే మణిపాదుకలతో విహరింపంచుమని శంకర్ని కోరారు. శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి అర్థమైతే విన్నాం. ముందుగా వక్షస్థాడనమంతకస్య, పరమేశ్వరుడు తన పాదాలతో చేసిన కఠినమైన పనులను గూర్చి శంకరులు గుర్తు చేశారు. అంతకస్య అంటే యమధర్మరాజు యొక్క వక్ష అంటే రొమ్మును, తాడనం అంటే తన్నడు. ఈశ్వరుడు మార్కండేయుని రక్షించినప్పుడు మార్కండేయుడి ప్రాణాలు హరింపబోయిన యముని గుండెలపై తన పాదంతో తన్నాడు. రెండవది కఠినాపస్మారం సంవర్ధనం. ఇది శివుని మరొక సాహస కృత్యం. కఠిన అంటే బాగా గట్టివాడైన, అపస్మార అనగా అపస్మారుడైన రాక్షసుని, సంవర్ధనం అనగా నిగ్రహించడం అంటే కాళ్ళతో త్రొక్కి చంపడం. అపస్మారుడైన రాక్ష అసురుణ్ణి కాళ్ళతో తొక్కి శివుడు మర్దించాడు. భూభృత్ పర్యటనం తర్వాతది. భూభృత్ అంటే భూమిని భరించే పర్వతం, పర్యటనం అంటే సంచరించడం, అంటే పర్వతాలపై తిరగడం. ఈశ్వరుడు కైలాస పర్వతంపై బండరాలపై నడవాలి. శివుడు అత్తవారింటికి వస్తే హిమత్ పర్వతంపై మంచురాళ్లపై తిరగాల్సి వస్తుంది. తర్వాత నమస్సుర నమస్సుర శిరహ కోటీర సంఘర్షణం. నమత్ అనగా నమస్కరిస్తున్న సురదేవతల యొక్క శిరహ అనగా తల తలలపై ఉండే, కోటీర అనగా కిరీటాల సంఘర్షణం అంటే రాపిడి దేవతల శివుడికి పదే పదే తలలు వంచి ఆయన పాదాలకు నమస్కరిస్తూ ఉంటారు. నమస్కరించేటప్పుడు వారు తల తమ తలలపై ధరించే కిరీటాలు శివుడికి పాదాలకు తగిలేలా తల వంచి నమస్కరిస్తారు. దానితో వారి మణి వజ్రమణిమయ స్వర్ణ కిరీటాలు మాటికి మాటికి శివుడి మెత్తడి పాదాలకు తగిలి ఆయనకు నొప్పి పుట్టిస్తాయట. తర్వాతది కర్మేద మృదులస్య తావక పదద్వందస్య. తావక పదద్వందస్య అంటే నీ పాదాల జంటకు అనగా శివుని రెండు పాదాలకు అని అర్థము. మృదులస్య అనగా మృదువైన నీ పాదద్వందానికి కర్మేదం, ఆ కర్మ ప్లస్ ఇదం అనగా ఇది వాటి పని. నీ పాదాలు రెండు బాగా మృదువైనవి, అవి చేసే కర్మ అనగా పనులు చే పైన చెప్పినవన్నీ కూడా. తర్వాత గౌరీపతే మచ్చేతో మణి పాదుకా విహరణ శంభో సదా అంగీకురు. గౌరీపతే అనగా గౌరీదేవికి అనగా పార్వతీమాతకు భర్త అయిన ఈశ్వర అని పిలుపు. శంభో అనగా సుఖకారుడైన ఈశ్వర అని పిలుపు. మచ్చేతో మణిపాదుకా విహరణం, మచ్చేత మత్ప్లచేత అనగా నా మనసు అని, మణిపాదుక అంటే మణులతో నిర్మించిన పాదరక్షకులతో, విహరణం అనగా సంచరించడానికి, సదా ప్లస్ అంగీకురు అనగా ఎల్లప్పుడూ అంగీకరించు అని కోరిక. సర్వకాలయందును నా మనసు అని మణిమయ పాదరక్షలు ధరించి సంచరించు, అందుకు నేను చేసే ప్రార్థనలు అంగీకరించు. నా మనస్సు అనే పాదకులు మణిమయమైనవి అంటే చాలా బండబారినవి కాబట్టి నీవు ఎక్కడ తిరగాలన్నా అవి రక్షణగా రక్షకంగా ఉంటాయని వినతి. ఈ విధంగా మనం అరవై నాలుగో శ్లోకం గురించి అయితే విన్నాం కదా. తర్వాత అరవై ఐదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవంతుని అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.